సెల్ ఫోన్ డ్రైవింగ్ ఆపండి. Sir sir, cell phone driving bike ఆపండి. ఇది పడి 6 మంత్స్ అవుతుంది. ఇది పే చేసేయండి. 1 మంత్ది తర్వాత పే చేద్దరు కానీ 10:35 ఇప్పుడు పే చేసేయండి. నుంచోండి. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలన్నందుకు ఫైన్ వేస్తాను. నుంచోండి, నుంచోండి. పాత పే చేసేయండి, వెళ్ళిపోదురు కానీ.
నేను పే చేస్తాను.
సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటున్నారు.
లేదు, పక్కన ఆపాను సార్. లారీ దగ్గర ఆపాను.
ఆపారా? ఎక్కడ ఆపారు?
లారీ దగ్గర.
మమ్మల్ని చూసి ఆపారా?
లేదు లేదు, నేను ఫోన్ ఎత్తి పక్కన ఆపాను సార్.
ఎత్తక ముందు ఆపాలి కదా. ఇప్పుడు మీరు ఫోన్ వచ్చింది, అదేనండి, ఫోన్ వస్తుందని మీకు తెలుసు తెలుసు కదా.
అవును, ఎత్తి పక్కన ఆపాను.
ఇలా పెట్టుకుని ఆ వన్ హ్యాండ్ డ్రైవింగ్తో పక్కన ఆపడం ఎందుకు? ఫోన్ వస్తుందని ముందుగానే తెలుసు కదా మీకు.
అవును, ఎత్తంగానే పక్కన ఆపాను.
ముందుగానే తెలిసినప్పుడు ఆ పక్కన ఆపి ఎత్తాలి కదా.
అవునవును,
మీరు ఆల్రెడీ లిఫ్ట్ చేసి సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి ఒక 100 మీటర్ల తర్వాత ఆపారు.
రాలేదు. లేదు సార్,
అంటే వీడియో ఉంది, వీడియో చూపించమంటారా?
కొంచెం ముందు.
మీకోసం వీడియో తీస్తున్నాను, వీడియో చూపించమంటారా?
అవునవును,
సెల్ ఫోన్ డ్రైవింగ్ ఫైన్ పడింది, ఆన్లైన్లో పే చేసేయండి. హెల్మెట్ కూడా ఎందుకు పెట్టుకోవట్లేదు మీరు?
కొనుక్కోవాలి.
అంటే హెల్మెట్ కూడా లేదా?
హెల్మెట్.
ఇక్కడ హెల్మెట్లు ఎక్కడో అక్కడ అమ్ముతాడు, వెళ్ళి కొనుక్కు తీసుకోండి, వెళ్ళండి.